యవ్వ, నా కెప్టెన్సీలో వరుసగా 4 టెస్టు మ్యాచ్లు ఓడిపోతామని అస్సలు అనుకోలేదువే. కానీ న్యూజిలాండ్ క్లీన్ స్వీప్ చేసిన దాని నుండి బయటపడదామని ఆస్ట్రేలియాకి వస్తే వీళ్ళు కూడా ఓడించబట్టే. God must be crazy. Rohit, మనం ఈ మ్యాచ్ ఓడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి చెప్పు? ఇంకేంటిది, ఉన్నాడు కదా గా ట్రావిస్ హెడ్, సింగిల్ హ్యాండెడ్గా 140 కొట్టి మనల్ని మ్యాచ్ ఓడించిండు. మెయిన్ రీజన్ అది కాదువే రోహిత్. అట్లా అనుకుంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో స్టార్కు 6 వికెట్లు తీసిండు. ఆ తర్వాత థర్డ్ ఇన్నింగ్స్లో కమిన్స్ 5 వికెట్లు తీసిండు. మార్నస్ లాబుషానే కూడా 64 రన్స్ కొట్టిండు. ఆస్ట్రేలియా వాళ్ళు అందరూ మంచిగానే ఆడిల్లు, కానీ మనం ఓడిపోవడానికి కారణం మీరు చక్కగా బ్యాటింగ్ చేయకపోవడం. ఆస్ట్రేలియా వాళ్ళు ఒకటే ఇన్నింగ్స్లో 83 ఓవర్లు ఆడితే మీరు 2 ఇన్నింగ్స్లు కలిపి కూడా 80 ఓవర్లు ఆడలే. ఇంకేడ గెలుస్తాం మనం టెస్ట్ మ్యాచ్? ఏం చేద్దాం గంభీర్ భాయ్ మరి? నేను రాకముందు జైస్వాల్, రాహుల్, కోహ్లీ అందరు మంచి బ్యాటింగ్ చేసిళ్ళు. ఇక నా ఓపెనింగ్ స్పాట్ కూడా త్యాగం చేసి మిడిల్ ఆర్డర్కి వచ్చిన, ఇంకేం చేయాలి? ఫామ్లకు రావాలి. యాజ్ ఎ కెప్టెన్గా నువ్వు ఎన్నో కొన్ని రన్స్ కొడితేనే మిగిలిన ప్లేయర్లు కూడా కొడతారు. నువ్వే తొందరగా అవుట్ అయినాక ఇక మిగిలిన వాళ్ళు ఎక్కడ ఆడతారు? కరెక్ట్ గంభీర్ భాయ్, ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలో రహానే ఓడిచ్చిండు, కోహ్లీ ఓడిచ్చిండు. ఇక నేను మిగిలిన 3 మ్యాచ్లు గెలుస్తారా? ఏదో ఫస్ట్ మ్యాచ్లో బుమ్రా బౌలింగ్లు ఎట్లా తడబడతామో ఆయన కెప్టెన్సీలో కూడా తడబడి మ్యాచ్ ఓడిపోయినాం. ఇంకెక్కడిది? నెక్స్ట్ 3 మ్యాచ్లల్లో కూడా ఈ మ్యాచ్లో ఏం జరిగిందో గదే జరుగుతుంది, ఇది ఫిక్సు. అట్లా అనుకోవద్దువే కమిన్స్. ఒక్క మ్యాచ్ గెలిచినాం కదా అని వీళ్ళని లైట్ తీసుకుంటే మిగిలిన 3 మ్యాచ్లు వీళ్ళు గెలిచే ఛాన్స్ ఉంటుంది. మనం ఈ 3 మ్యాచ్లు గెలిస్తేనే WTC finals పాటు మనకి ఫిక్స్ అవుతుంది. ఖచ్చితంగా గెలుస్తాం వే స్మిత్తు, నువ్వు మంచిగా ఆడితే ఎందుకు గెలవం చెప్పు? ఫస్ట్ టెస్ట్ నుండి ఇప్పటిదాకా ఒక్క ఇన్నింగ్స్లో కూడా 50 కూడా కొట్టలే. నువ్వు కవాజా ఇద్దరు కలిపి నన్ను బిస్కెట్ చేద్దామనే ఫిక్స్ అయ్యిల్లు. ఏ అట్లేం లేదు కమిన్సు, మన మార్నస్ తమ్ముడు ఫామ్లోకి వచ్చిండు కదా, ఇక నేను కూడా ఫామ్లోకి వచ్చుడే. రాడు, నేను రానియ్యను. గా స్మిత్ రన్స్ కొట్టకుంటేనే మీరు గీ రేంజ్లో ఆడితే, ఒకవేళ ఆయన కూడా రన్స్ కొడితే ఇంకే రేంజ్లో గెలుస్తారు. ఎట్టి పరిస్థితుల్లో స్మిత్ని ఫామ్లోకి రానియను, అదే నా లక్ష్యం. ఏందివే బుమ్రా నాయనక పడ్డావు, వేరే ప్లేయర్ లెవెల్ లేరా, కావాలని అవుట్ చేసుకోరాదు? లేదు, నాకు నీ వికెటే కావాలి. నితీష్ తమ్ముడు, నా చేతుల మీద నీ క్యాప్ ఇచ్చినందుకు ఈ సిరీస్లో నాకంటే ఎక్కువ రన్స్ కొట్టినవు. ఫస్ట్ మ్యాచ్లో 41 రన్స్, సెకండ్ ఇన్నింగ్స్లో 38 not out. ఇప్పుడు ఈ సెకండ్ మ్యాచ్లో 2 ఇన్నింగ్స్లలో 42 రన్స్ కొట్టినవు. ఒక రకంగా చెప్పాలంటే నీకు 4 హాఫ్ సెంచరీలు మిస్ అయినాయి. 42 దాకా వస్తాను, గాయంతో 8 రన్స్ కొడితే హాఫ్ సెంచరీ కంప్లీట్ అవుతుంది కదా తమ్ముడు. హాఫ్ సెంచరీ కాదన్నా, అవసరమైతే సెంచరీ కూడా కొడతా. కానీ నన్ను ఎప్పుడు బ్యాటింగ్కి పంపిస్తాళ్ళు? అందరికంటే లాస్టు. ఇక నాతో పాటు బ్యాటింగ్ చేసేది అందరూ బౌలర్లు. ఓ దిక్కు నేను బ్యాటింగ్ చేయాలి, వాళ్ళకు బ్యాటింగ్ పోకుండా చూసుకోవాలి. అయినా అటో ఇటో చేసి 6లు 4లు కొట్టి 40 దాకా వస్తానా. అదే నన్ను బ్యాటింగ్ ఆర్డర్లో కొద్దిగా ముందుకు పంపితే ఖచ్చితంగా హాఫ్ సెంచరీలు చంపుతా. రోహిత్, నాకు ఈ నితీష్ తమ్ముడు చెప్పింది ఎందుకో కరెక్ట్ అనిపిస్తుంది. బ్యాటింగ్ ఆర్డర్లో కొద్దిగా ముందుకు పంపరాదు.
ఇప్పటికే ఓపెనింగ్ స్పాట్ రాహుల్కి ఇచ్చిన, నేను ఎప్పుడో పంత్ తర్వాత బ్యాటింగ్ చేయడానికి వస్తానా. ఇక ఆ స్పాట్ కూడా గీ నితీష్కి ఇచ్చి సప్పుడేక నన్ను బౌలర్ల తర్వాత బ్యాటింగ్ చేయంటావా? అరే కెప్టెన్ అన్నాక టీం కోసం ఏమైనా చేయాలి రోహిత్. అయినా ప్రస్తుతం మనకంటే బౌలర్లే ఎక్కువ రన్స్ కొడతాళ్ళు. జైస్వాల్ తమ్ముడు సరిపోయిందా స్పీడు, ఇంకా కొద్దిగా ఫాస్టే అంటావా? పోయి పోయి నన్నే గెలుకుతావా? ఎసొంటి ఎసొంటి బ్యాట్స్మెన్కి బౌలింగ్ చేసినా తెలుసా, వాళ్ళే నా బౌలింగ్లో బాల్ వదిలిపెట్టాలంటే భయపడేది, ఎక్కడ పోయి పుల్లల దాకా ఇరుగుతాయో అని. ఎనీవే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఫస్ట్ ఓవర్లోనే అవుట్ చేస్తా, రెడీగుండు. ఏ స్టార్ కన్నా మనం మనం ఐపీఎల్లో దోస్తులమని ఏదో వట్టిగా జోక్ చేసినా సీరియస్గా తీసుకుంటావా? తమ్ముడు జైస్వాలు, నువ్వు పోయి పోయి స్టార్క్ని గెలికినావు, ఆయనేమో నిన్నే కాకుండా మిగిలిన వాళ్ళని కూడా దన్న దన్న అవుట్ చేస్తాడు. ఫస్ట్ మనం సిరీస్ గెలిచడం ఇంపార్టెంట్, ఎవరిని గెలకకుల్లి. ఏంది కోహ్లీ అన్న, వాళ్ళు ఏమనుకున్నా కానీ వాళ్ళ దగ్గరికి పోయి ఇష్టం ఉన్నట్టు గెలికి మరీ సిరీస్ గెలిపించినోనివి నువ్వు ఇట్లా మాట్లాడతాను. అవును తమ్ముడు, ఒకప్పటి అగ్రెషన్ వేరు, ఇప్పుడు వేరు. అయినా నువ్వెంది తమ్ముడు, గా హెడ్ 140 కొట్టినాక బౌల్ చేసి ఏదో డక్అవుట్ అయినట్టు గంత అగ్రెషన్ చూపిస్తాను. అసలే గా హెడ్ జింకెనక పులి పడ్డట్టు మన వెనక వరల్డ్ కప్ నుంచి పడుతూనే ఉన్నాడు. మ్యాచ్లు గెలువంటే గా జైస్వాల్ ఏమో స్టార్కును గెలుకుతాండు, గీ సిరాజ్ ఏమో హెడ్ను గెలుకుతాండు. మ్యాచ్లో అగ్రెషన్ తప్ప ఆట కనిపించలేదు. మనం WTC ఫైనల్కి పోవాలంటే నెక్స్ట్ 3 మ్యాచ్లు ఎట్లయినా గెలవాలి. ఒక్క మ్యాచ్ ఓడిపోయినా గంతే ఇక పరిస్థితి. కాబట్టి జరంత కాన్సన్ట్రేషన్ అగ్రెషన్ మీద కాకుండా ఆట మీద పెట్టుల్లి. మొన్ననే న్యూజిలాండ్తో హోమ్ సిరీస్లో క్లీన్ స్వీప్ అయినాం, ఇప్పుడు గీ ఆస్ట్రేలియాతో ఓడిపోయినాం. అయినా కానీ మనకి ఇంకా ఛాన్స్ ఉన్నదా గంభీర్ బై? బై గాడ్స్ గ్రేస్ ఇప్పటి వరకు అయితే ఉన్నది. ఇక మీరు నెక్స్ట్ మ్యాచ్ కూడా ఓడిపోయిందంటే WTC final గీ ఆస్ట్రేలియాను సౌత్ ఆఫ్రికా ఆడుకుంటారు. ఆస్ట్రేలియా వస్తుందో ఇండియా వస్తుందో నాకైతే తెలియదు, కానీ మేమైతే వచ్చుడు గ్యారంటీ. సింగిల్ హ్యాండెడ్గా సౌత్ ఆఫ్రికాని WTC ఫైనల్కి పట్టుకొస్తున్నా, రెడీగా ఉండండి. చూసినావా రోహిత్, సైలెంట్గా గా బావుమా 73, 113, 78, 66 రన్స్ కొట్టిండు 4 ఇన్నింగ్స్లల్లా. గంభీర్ భయ్, ప్రస్తుతం అందరి ఫోకస్ నా మీదనే ఉన్నదని తెలుసు. ఇక నేను టెస్ట్లల్లో 18 హాఫ్ సెంచరీలు, 12 సెంచరీలు, ఒక డబుల్ సెంచరీ కొట్టలేదు. ఏదో జర్రంత టైం బ్యాన్ నడుస్తుంది. గా మాత్రానికే పాత హిట్ మ్యాన్ని మర్చిపోతారా? నెక్స్ట్ మ్యాచ్లో గిదే Pat Cummins, Mitchell Starc, Scott Boland బౌలింగ్లో ఎట్లా ఆడుతానో చూడుల్లి. వాస్తవం చెప్పాలంటే బ్యాటింగ్లో నితీష్ కుమారు, బౌలింగ్లో బుమ్రా తప్ప ఇవ్వాలి చక్కగా ఆడతలేరు. ఇక మూడో మ్యాచ్లనైనా మీ టాలెంట్ మొత్తం ఉపయోగించి గెలిపిస్తారని కోరుకుంటానా, గంతే. మా స్మిత్, ఖవాజా, మార్ష్ ఫామ్లో లేకుంటేనే మేము ఈ రేంజ్లో గెలిచినాం. నెక్స్ట్ మ్యాచ్లో వాళ్ళు కూడా ఫామ్లో వచ్చిల్లంటే మేము ఎట్లా గెలుస్తామో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నా. Get ready folks. ఏంటిదివే మీరు గెలిచేది? లాస్ట్ 4 బార్డర్ గవాస్కర్ ట్రోఫీలు గెలిచింది మేమే. మీ దేశానికి వచ్చి మిమ్మల్ని నేను ఓడించిన, ఆ తర్వాత రహానే కూడా ఓడించిండు. ఇప్పుడు మా రోహిత్ కూడా ఓడిస్తాడు, హ్యాట్రిక్ కొడతాం, ఫిక్స్ అయిపో.
సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టెస్ట్లో మనం గెలిచినాక మిగిలిన మ్యాచ్లు కూడా గెలుస్తాం కావచ్చు అనుకున్నాం, కానీ మనం అనుకున్న దానికి ఆపోజిట్ ఆస్ట్రేలియా అయితే కంబ్యాక్ ఇచ్చింది. అట్లనే మిగిలిన 3 మ్యాచ్లలో మనం ఓడిపోతామని ఏం లేదు, కానీ మనం గెలవాలంటే బ్యాటింగ్లో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళిద్దరు కనుక రన్స్ కొట్టకపోతే ఇంపాసిబుల్. సో ఇద్దరు ఎక్స్పీరియన్స్ ఉన్న legendary players back to the form రాకపోతే సిరీస్ మాత్రం ఓడిపోవడం గ్యారంటీ. వాళ్ళు ఫామ్లోకి వస్తే గెలుస్తాం. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.